ఎజ్రా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరచమని, ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి విస్తరించి నూరంతల పంట ప్రతి వారు అనుభవించినట్లు నువ్వు చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఉపవాసం ఎందుకు ఉండాలి? ఉపవాసం ఎలా చేయాలి? ఇలా ప్రశ్నలు వస్తాయి చాలామందికి. ఉపవాసం లేకపోతే దేవుడు ఆలకించడా? ఉపవాసం ఉండాలా? ఉపవాసం ఉండేది దేవుని కోసం కాదు, నీ కోసం. దేవునికి నీకు అడ్డుగా వచ్చే ప్రతిదాన్ని పక్కన పెడితే ఉపవాసం. దేవునికి నీకు మధ్యలో ఫోన్ అడ్డు వస్తే ఫోన్ పక్కన పెడితే ఉపవాసం. దేవునికి నీకు మధ్యలో ఉద్యోగం అడ్డు వస్తే ఆ ఉద్యోగాన్ని పక్కన పెడితే ఉపవాసం. దేవునికి నీకు మధ్యలో ఏదైతే అడ్డుగా నిలబడ్డాదో ఆ అడ్డుని తీసి దేవునికి దగ్గర అవ్వటమే ఉపవాసం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఉపవాసం అంటే దేవునితో సహవాసం. కాబట్టి దేవునితో సహవాసం చేయడానికి ఏ ఆటంకం అయితే నీలో ఉన్నదో, ఏదైతే నీకు అడ్డుగా వస్తుందో ఆ అడ్డును తొలగించుకోవడమే ఉపవాసం. హల్లెలూయా. కాబట్టి పూర్వం యూదులు ఏం చేసేవారంటే, ఈ భోజనాలు వండుకోవాలంటే, అన్నం వండుకు తినాలంటే చాలా టైం పట్టింది అనమాట, కొన్ని గంటలు గంటలు, పెద్ద పెద్ద ఫ్యామిలీస్. కాబట్టి అంత టైం పెట్టి వండుకు తిని సమయం వేస్ట్ అవుతుందని ఏం చేసేవారు? ఫాస్టింగ్ పెట్టుకునేవారు అనమాట. ఫాస్టింగ్ రోజున వంట ఉండదు. ఇంకా మనం ఏంటి, ఫాస్టింగ్ రోజున వండేసుకుంటాం, ఫాస్టింగ్ అయిపోయిన వెంటనే తినేస్తాం రెడీగా పెట్టుకుని. అలా కాదు, అప్పుడు ఆ రోజు వంట ఉండకపోతే ఎంత ఎన్నో గంటలు కలిసి వచ్చేది. అలాగే ఆ టైం అంతా కూర్చొని ప్రార్థన చేసుకునేవారు. అది పర్పస్. అందుకని భోజనం వండుకోవటం మానేసేవారు అనమాట. కాబట్టి ఈ రోజున నువ్వు ఫాస్టింగ్ ఉండి ఉద్యోగం మానేసావు, కానీ ప్రార్థన చేయకపోతే ఎందుకు? దేవుని సన్నిధిలో గడపకపోతే ఎందుకు? ఎందుకు ఉపవాసం ఉండాలి? ఆధ్యాత్మికంగా ఎదుగుదల కొరకు. ఉపవాసం ఉండే ఎదుగుదల ఏంటి? ఎస్, ఎప్పుడైతే నీ శరీరం బలహీనం అవుతుందో, శరీర పురుషుడు బలహీనమైతే అంతరంగ పురుషుడు బలపరచబడగలుగుతాడు. గమనించాలి ప్రియుల, ఆధ్యాత్మిక ఎదుగుదల కొరకు ఉపవాసం ఉండాలి, అంతరంగ పురుషుని బలపరచుకోవటం కొరకు. లంకణం పరమౌషధం అన్నారు పెద్దలు. ఎందుకని లంకణం ఔషధం ఏంటి? ఎస్, ఎప్పుడైతే మనం ఈ బాడీలోకి ఫుడ్ని ఇవ్వటం మానేస్తామో సెల్స్ అనేటువంటివి జనరేట్ అవుతాయి అన్నమాట. వింటున్నారా? మనం భోజనం చేయటం మానేసినప్పుడు మనలో పనిచేసేటువంటి అవయవాలు ఉంటాయి లోపల, అవి రెస్ట్ దొరుకుతుంది, అవి సెట్ చేసుకుంటుంది. చూడండి, మనకి హాలిడేస్ వచ్చినప్పుడు ఇల్లంతా దులుపుకుంటాం, డస్ట్ అంతా పక్కన పడేస్తాం, వేస్టేజ్ అంతా తీసి బయట పడేస్తాం, వాడని తుప్పు పట్టిన సామాన్లన్నీ బయట పడేస్తాం. అలాగే నువ్వు సమయం ఇచ్చినట్లయితే బాడీ కూడా భోజనం చేయటం మానేసినట్లయితే లోపల రిపేర్ చేసుకుంటుంది బాడీ. లోపల ఉన్నటువంటి బాడీ రిపేర్ చేసుకుంటుంది, కొత్త సెల్స్ పుడతాయి, ఎనర్జీ వస్తుంది. ఉపవాసం ఉంటే వీక్ అవరు, ఉపవాసం ఉంటే బలపడతారు. హల్లెలూయా. ఆధ్యాత్మికంగా అంతరంగ పురుషుడు బలపడతాడు నువ్వు ఉపవాసం ఉంటేనే. ఇది సత్యం.
నెక్స్ట్ పోరాటాలు వస్తాయి నీకు, ఆధ్యాత్మికమైన పోరాటాలు వస్తాయి, అవి జయించడానికి ఉపవాసం ఉండాలి. ఎప్పుడైతే నువ్వు బలవంతుడు అవుతావో నీ ఆధ్యాత్మిక పోరాటం నెరవే నెగ్గగలుగుతావు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఆధ్యాత్మికమైన పోరాటాలను జయించడానికి కొరకై సహజమైనటువంటి శరీర కోరికలు కొంతకాలం మనం ఏం చేయాలి? స్వస్తి చెప్పటమే ఉపవాసం అనొచ్చు అనమాట. ఈ శరీర కోరికలకు స్వస్తి చెప్పటమే. పేపర్ చదవకపోతుందో పక్కన పెట్టు, ఫోన్ చూడకపోతుందో పక్కన పెట్టు. నువ్వు ఏదైతే ఎడిక్ట్ అయిపోయావో దానికి దూరంగా ఉండటమే ఉపవాసం. స్వస్తి చెప్పటమే, వాటికి దూరంగా ఉండటమే ఉపవాసం అనమాట. అంటే ఉపవాసం అంటే కడుపు కాల్చుకోవటం అని ఉపవాసం అనుకోకండి ప్రియులారా. ఉపవాసం అంటే ఏంటంటే నీ ఆధ్యాత్మికమైన జీవితానికి యేసుక్రీస్తు ప్రభువుతో గడపడానికి, దేవుని సన్నిధిలో గడపడానికి నీకు అడ్డుగా ఆటంకంగా ఏదైతే ఉంటుందో దాన్ని పక్కన పెట్టి ప్రభుకు దగ్గర అయిపోతామే, దేవునితో సహవాసం చేయటం ఇదే ఉపవాసం అనగా సహవాసం, దేవునితో, దేవునికి దగ్గరగా, దేవునితో, దేవునిలో జీవించాలన్నమాట. దేవునికి స్తోత్రం. అద్భుతంగా ఉంది కదా. కాబట్టి ఇక్కడ శరీరాన్ని గురించి, శరీర అవసరతల గురించి కొంత సమయం ఆలోచించడం మానేసేసి, ఎలాగా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఏంటి, లంచ్ ఏంటి, డిన్నర్ ఏంటి, ఈ శరీరాన్ని గురించి మానేసేయాలి ఆలోచించడం. ఆధ్యాత్మికమైనటువంటి ధ్యానంలో ఉండడమే ఉపవాసం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ శరీర విషయాలు పక్కన పెట్టి ఏమి తిందమా, ఏమి తాగుదామా, ఏమి ధరించుకుందామా, ఏమిటి ఏమిటి ఇది కాదు. ఆధ్యాత్మికంగా ఈ శారీరక సంబంధమైనటువంటి భౌతిక సంబంధమైనటువంటి విషయాలు, నీ జాబ్ కానీ లేకపోతే నీ ఏకున్నా ఏదైనా సరే పక్కన పెట్టేసేసి వాటిలన్నిటిని శాశ్వతంగా కాదు ప్రియులారా, కొద్ది సమయం, కొన్ని రోజులు, కొన్ని గంటలు, కొంత సమయం వాటి గురించి అసలు ఆలోచనే మానేసేసి, ఆలోచించడమే మానేసేసి ఆధ్యాత్మికమైనటువంటి ధ్యానంలో ఉండటం అంటే దేవుని దగ్గర ఉండటం, దేవుని పాదాల దగ్గర ఉండటం. మోసే చూసినట్లయితే ముప్పై లక్షల మంది ప్రజల్ని కింద విడిచిపెట్టాడు, వాళ్ళ అన్నని విడిచిపెట్టాడు, వాళ్ళ మరి అక్కని విడిచిపెట్టాడు, అందరిని విడిచిపెట్టి ఒంటరిగా యెహోషువని తీసుకుని వెళ్ళాడు కదండి. యెహోషువని కడ వరకు తీసుకెళ్ళలేదు, మధ్య వరకునే, కొంత దూరమే తీసుకెళ్ళాడు. కానీ ఒంటరిగా వెళ్ళాడు మోసే, దేవునితో గడుపుతూ ఉన్నాడు. నీళ్ళు అవసరం లేదు, భోజనం అవసరం లేదు, అద్భుతంగా దేవునితో గడిపేస్తున్నాడు. అది ఉపవాసం అంటేనే. ఉపవాసం అంటే పొట్ట కాల్చుకోవటం మాత్రమే, పొట్ట మార్చుకోవటం మాత్రమే, భోజనం మానేయటం మాత్రమే కాదు, చాలా ఉంది. హల్లెలూయా. కాబట్టి మనం దేవుని సన్నిధిలో చేసినటువంటి ఒప్పందాన్ని బట్టి ఆహారం అనుకోవాలి. ఇప్పుడు బీపీలు షుగర్లు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు? ఏదో కొంచెం లిటరల్గా పెద్దగా కాకుండా కొంచెం ఏం చేస్తారు వాళ్ళు? పార్షియల్ ఫాస్టింగ్ ఉంటారన్నమాట. అంటే ఏంటి, కొన్ని మానేస్తారు అంతే. వాళ్ళకున్న గర్భిణీ స్త్రీలు కానీ వీళ్ళైతే ఫాస్టింగ్ చేయరు. ఇట్లా అన్నమాట. మన యొక్క దేవుని సన్నిధిలో మనం చేసుకున్న ఒప్పందాన్ని బట్టి ఆహారం అనే. లూకా సువార్త నాలుగో అధ్యాయం రెండవ వచనం చూసినట్లయితే, అపవాది చేత శోధించబడుచుండెను ఆ దినములలో. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుంచి తిరిగి వచ్చి నలువది దినములు ఆత్మచేత అరణ్యంలో నడిపించబడి అపవాది చేత శోధించబడుచుండెను. ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు.
అవి తీరిన తరువాత ఆయన ఆకలి కొనగా. అక్కడ నీళ్లు తాగినట్టు నీళ్లు తాగుండో చేసిపోయారు, తినలేదని మాత్రమే ఉన్నది. కానీ మోసేదైతే నీళ్లు కూడా తాగలేదని స్పష్టంగా ఉన్నది. గమనించాలి, ఈ నలభై రోజులు ఏమి తినకూడదు అనుకున్నాడు యేసయ్య, ఏమి తినలేదు. వింటున్నారా? ఆహారము నీళ్లు మానేయటం గమనించాలి ఇక్కడ. అలాగే ఎస్తేరు గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, నాలుగవ అధ్యాయం పదహారు వచనం మనం చదివినట్లయితే అక్కడ దేవుని వాక్యం ఉన్నదంటే, నీవు పోయి సూసానునందు కనబడినటువంటి యూదులందరినీ కూడా సమాజ మందిరంలోకి సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి, నేను నా పనికత్తులు కూడా ఉపవాసముందుము. ప్రవేశించే న్యాయయుక్తం న్యాయయుక్తముగా ఉన్నను, నేను రాజునద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించేదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటంటే ఇక్కడ మూడు దినములు అన్నపానములు చేయకుండుడి అని చెప్పి ఎస్తేరు రాణి గారు ఒక మాట చెప్తున్నాడు. నీ అవసరతను బట్టి, నీకున్న డెడికేషన్ బట్టి, దేవునితో నీకున్న సంబంధాన్ని బట్టి చేయాలి. అంతేకాని పక్కోడు చేస్తున్నాడు నేను చేసేస్తాను, పక్కోడు ఉన్నారు కాబట్టి నేను ఇట్లా కాదు. వింటున్నారా? ఇక్కడ యేసుప్రభు ఆహారం మానాడు. ఎస్తేరు చూస్తున్నట్లయితే ఆహారము నీళ్లు కూడా మానేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే పౌలు గారు చక్కటి మాట చెప్తాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం మనం చదివినట్లయితే అక్కడ, మీరు పులిసిన పిండి లేనివారు కనుక క్రొత్త ముద్ద అవుటకే ఆ పాతదైనటువంటి పులిపిండిని తీసి పారవేయడి, ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధించబడెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ ఆహారము శరీర కోరికలు మానుకోవటం అంటాడు. ఇవి ఉపవాసం చేసే పద్ధతులు అనమాట. ఫస్ట్ ఏంటి, దేవుడు అక్కడ ఆహారం మానేశాడు. తర్వాత ఆహారం నీళ్లు మానేశారు. తర్వాత ఏంటి, ఆహారము శరీర కోరికలు ఇవన్నీ కూడా మానేయటం అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. తీసి పారేసేయాలి. అయితే నీరు ఆహారం కాదు కాబట్టి ఉపవాస సమయంలో నీవు ప్రత్యేకంగా అన్నపానాలు మానేసేద్దామని చెప్పి ఒప్పందం చేసుకునే నీవు నీరు తాగొచ్చు. కానీ కాఫీ, టీలు, పండ్లు, పలహారాలు ఇవి మానేసేయాలి. చాలా తెలివైనటువంటి వారు చాలామంది ఏం చేస్తారంటే ఆహారం మానేయమన్నారు కదా అని చెప్పేసేసి ఆహారం ఒకటి మానుకుంటుంటారు. కానీ ఇక్కడ దేవుని వాక్యం మనం చూసినట్లయితే నీరు ఆహారం కాదు కాబట్టి మనం నీరుని మానేసే నీరుని త్రాగొచ్చు. ఆహారం మానుకున్నాం కాబట్టి నీరు త్రాగొచ్చు, నీరు ఆహారం కాదు కాబట్టి ఉపవాస సమయంలో నువ్వు ప్రత్యేకంగా అన్నపానాలు మానేస్తానని చెప్పేసేసి నువ్వు మాను నువ్వు చెప్పావు అన్నపానాలు మానేస్తానని చెప్పి మానేసి. మరి పానం అంటే ఏంటి? నీరు పానం అంటారు కదా, లేదు నీరు ఆహారం కాదు.
నీరు తాగవచ్చు, కానీ కాఫీలు, టీలు, పండ్లు, పలహారాలు ఇవి మానేయాలంటే మానుకోవాలని నువ్వు అనుకుంటే మానొచ్చు. నువ్వు నువ్వు చేసుకున్న డిసైడ్మెంట్ని బట్టి ఉంటుంది అనమాట. అలాగే మన యొక్క మనసు ఆహారం మీదకి వెళ్ళిపోకుండా దేవుని సన్నిధిలో మోకాళ్ళు ప్రార్థించడం వలన మన ఆధ్యాత్మికమైన బలాన్ని పొందుకుంటాం, శరీర దృఢత్వాన్ని కూడా పొందుకుంటాం. మంచి ఆహారం ఉండి తినటానికి ఆరోగ్యం ఉన్నా కానీ వాటిని మానుకున్నట్టే ఉపవాసం అనమాట. నీ ఇంట్లో మంచి ఆహారం ఉంది, తినడానికి నీకు సామర్థ్యం ఉంది, ఆరోగ్యం ఉంది, అంతా బాగానే ఉంది, కానీ వాటిని మానుకుంటాం. చూసారా, ఉపవాసం అంటే తినలేక తినకపోవటం కాదు, ఆహారం లేకుండా ఉండటం కాదు. నీకు అన్ని సమృద్ధి ఉన్నాయి, అర్థమవుతుందా? నీకు చక్కటి ఆరోగ్యం ఉంది, కానీ నువ్వేం చేసావు? త్యాగం చేసావు. దాన్ని ఉపవాసం అంటారనమాట. అలాగే దేవుని సువార్త నిమిత్తం ఆకలి దప్పికలతో ఆహారము నిద్ర లేక ఉండటం కూడా ఏంటి? పస్తు అనమాట, పస్తు. అలాగే సౌలు గారు చూసినట్లయితే మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయంలోనే ఇరవై ఏడవ వచనంలో మనం చూసినట్లయితే పౌలు యేసుక్రీస్తు ప్రభువారి కొరకు ఉపవాసం ఉండటం, పస్తులు ఉండటం కూడా సిద్ధపడ్డాడు. కాబట్టి గొప్ప ఆత్మల జాలరైపోయాడు ఆయన. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో, చూసారా అక్కడ ఆయన పాత్రలోని తాగుడు వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తాన్ని గూర్చి అపరాధి అవుతాడు అంటండి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా పరీక్షించుకోవాలి. పౌలు గారు మరి దేవుని కొరకు ఉపవాసం ఉన్నాడు. పౌలు గారు దేవుని సంధిలో కనిపెట్టినటువంటి వ్యక్తిగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, సరే బ్రదర్ బాగానే ఉంది, మరి ఎంతకాలం ఉపవాసం ఉండాలి? చాలామందికి పెద్ద ప్రశ్న అనమాట. ఎంతకాలం ఉపవాసం ఉండాలి? నీకున్న భారాన్ని బట్టి, ప్రభు నీకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి, ఒక్కొక్క వ్యక్తి దేవునితో చేసుకున్న నిబంధన బట్టి ఉపవాసం ఉండొచ్చు. కంపారిజన్ చేసుకోకండి. మీరు రోజులో ఒక పూట ఆహారం మానేయచ్చు, కొంతమంది బ్రేక్ఫాస్టే మానొచ్చు, కొంతమంది కొన్ని గంటలు ప్రార్థనలో గడపచ్చు, దాన్ని ఒక్క పూట ఉపవాసం అనొచ్చు. లేదా ఒకవేళ నువ్వు ఇరవై నాలుగు గంటలు ఉపవాసం ఉండి ఇరవై నాలుగు గంటలు ఏమీ తీసుకోనకుండా ప్రార్థిస్తే అది ఒక దినపు ఉపవాస ప్రార్థన అవుతుంది. లేదు మూడు రోజులు అనగా డెబ్బై రెండు గంటలు ఏమీ తినకుండా నువ్వు ఉపవాసం ఉంటే అది మూడు దినాల ఉపవాస ప్రార్థన అవుతుంది. సెవెంటీ టూ అవర్స్ ఏమీ తినకుండా ఉంటే, ఒకవేళ మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం చేయాలంటే మూడు రోజులు మించి చేయకూడదు. సెవెంటీ టూ అవర్స్ తర్వాత ఖచ్చితంగా వాటర్ తాగేసేయాలి. వాటర్ తాగకుండా మనిషి ఉండగలిగేది సెవెంటీ టూ అవర్స్ మాత్రమే. సెవెంటీ టూ అవర్స్ దాటాక మనిషి ఉండడు. కాబట్టి ఖచ్చితంగా డెబ్బై రెండు గంటలు అనగా మూడు రోజులు మాత్రమే ఉండగలుగుతాడు నీళ్ళు లేకుండా మనిషి.
సో అది మూడు రోజులు ఉపవాసం అవుతుంది. కాబట్టి నీ యొక్క ప్రార్థన అవసరత, భారాన్ని బట్టి ఉపవాసం ఉండవలసినటువంటి సమయాన్ని నిర్ణయించుకోవాలి నువ్వే. కొంతమంది నలభై దినాలు ఉపవాస ప్రార్థన కూడా చేస్తారు. అది వాళ్ళ రిక్వైర్మెంట్ అనమాట. వాళ్ళ యొక్క భారము, బాధ్యత, దేవుని పట్ల వాళ్ళకున్న అవగాహన, ఆరోగ్యం పట్ల వాళ్ళకున్నటువంటి అవగాహన, దీన్ని బట్టి మనం వెళ్ళాలన్నమాట. దేవునికి స్తోత్రం. అర్థమవుతుంది కదా అందరికీ కూడాను. అయితే ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, నువ్వెంతకాలం ఉపవాసం ఉన్నావు, నువ్వెన్ని రోజులు ఉపవాసం ఉన్నావు, ఒక రోజా, మూడు రోజుల, ఏడు రోజుల, పది రోజుల, ఇరవై రోజుల, ముప్పై రోజుల, నలభై రోజుల, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నది, నువ్వెంతకాలం ఉపవాసం ఉన్నది అన్నది ముఖ్యం కాదు ఇక్కడ. మరేంటి, నువ్వు ఎంతగా ప్రార్థించావు అన్నది ముఖ్యం అనమాట. ఎంతగా దేవుని సన్నిధిలో గడిపావు అన్నది ముఖ్యం అనమాట. ఎంతగా దేవునికి సమయాన్ని ఇచ్చావు అన్నది ముఖ్యం అనమాట. నువ్వు జిమ్కి వెళ్ళావు, అక్కడ మ్యూజిక్ వింటే నాలుగు గంటలు కూర్చుని వచ్చేసావు, నాలుగు నిమిషాలు కూడా జిమ్ చేయలేదు, there is no use. నువ్వు జిమ్కి వెళ్ళావు, గంట వెళ్ళావు, గంటలో యాభై నిమిషాలు వర్కౌట్ చేసావు, చాలా యూజ్ ఉంటుంది. సో మనం సమయాన్ని ఎలా గడిపామని చాలా ముఖ్యం అనమాట. అలాగే ఇంకా మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండంలో తొమ్మిదో అధ్యాయం పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాల వరకు మనం చదివినట్లయితే, ఒక జనాంగం కొరకు విజ్ఞాపన చేయవలసి వచ్చినప్పుడు మోసే గారు ఏం చేశారు? నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం తొమ్మిది పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాల వరకు మీరు చదువుకోవచ్చు అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. చదువుదాం. అప్పుడు నేను ఆ రెండు పలకలను పట్టుకుని నా రెండు చేతులతో నుండి మీ కన్నుఎదుట వాటిని క్రింద పడవేసి పగలగొట్టి, మీరు యెహోవా దృష్టికి ఆ చెడు నడత నడిచి మీరు సమస్త పాపముల వలన ఆయనకు కోపం పుట్టింపుగా చూసి మునుపటి వలె అన్నపానములు మాని నలువది పగళ్ళు నలువది రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిల పడి తిని. నలువది పగళ్ళు నలువది రాత్రులు అంటే ఎనభై పూట్లు మోసే గారు చేసినటువంటి ఉపవాసం ఎవరు చేయలేదు. నలభై రోజులు నీళ్లు లేకుండా అయితే ఎవరు లేరు. యేసుప్రభు అయితే నీళ్లు ఆహారమే మానాడు, కానీ మోసే గారు ఆహారం నీళ్లు కూడా మానేశాడు. ఇది అద్భుతమైనటువంటి సందేశం ప్రియులారా. కాబట్టి ఒక జనాంగం కొరకు, తన కొరకు కూడా కాదు, ఒక జనాంగం కొరకు, ఇజ్రాయేల్ జనాంగం కొరకు విజ్ఞాపన చేయవలసి వచ్చినప్పుడు మోసే గారు ఈ నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు. కఠినమైన ఉపవాసం, నీళ్లు కూడా తాగకుండా ఉన్నాడు ఉపవాసం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే రెండవ సమూయేలు గ్రంథం చూసినట్లయితే మనం అక్కడ పదహారవ పన్నెండో అధ్యాయం పదహారవ వచనంలో, యెహోవా ఊరియా భార్య దావీదునకు కనినటువంటి బిడ్డను మొత్తినందున అది బహు జబ్బు పడెను. దావీదు ఉపవాసం ఉండి లోపలికి పోయి రాత్రంతా కూడా నేలపడి ఉండి బిడ్డ కొరకు దేవుని బతిమాలుగా ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతన్ని నేల నుంచి లేవనెత్తుటకు వచ్చిరి గాని అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయకయుండెను.
ఏడవ దినమున బిడ్డ చావగా, బిడ్డ ప్రాణముతో ఉండగా మేము అతనితో మాటలాడినప్పుడు అతడు మా మాటలు వినకయుండెను. ఇక్కడ గమనించాలి ప్రియుల, ఉపవాసముండి లోపలకు పోయి ప్రార్థన చేశాడంట దావీదు గారు. తన కుమారుని ప్రాణము కొరకు దావీదు గారు ఏడు దినాలు ఉపవాసం ఉన్నాడు. Seven days fasting. గమనించాలి. ఎస్తేరు చూసినట్లయితే ఎస్తేరు గ్రంథం నాలుగు పదహారు ప్రకారం యూదుల ప్రాణం రక్షించడానికి కొరకు ఎస్తేరు మూడు దినాలు ఉపవాసం ఉన్నది. దానియేలుకున్న భారం వేరు, ఎస్తేరుకున్న భారం వేరు, మోసేకున్న భారం వేరు. లూకా సువార్త పద్దెనిమిది పన్నెండు మీరు చదువుకున్నట్లయితే యూదుల యొక్క ఆ యూదా సాంప్రదాయం ప్రకారం యూదులు ఏం చేస్తారంటే వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటారు, వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటారు అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రభు మనకిచ్చిన భారాన్ని బట్టి ఎంతకాలము ఎన్నిసార్లు ఉపవాసం ఉన్ననో మంచిదే, కానీ ఉపవాస సమయంలో దేవుని సన్నిధిలో కనిపెట్టడం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ సమయం ఎలాగ ఉన్నది దేవునిలో మనం ఉపవాస సమయాన్ని శ్రద్ధగా ఏకాగ్రతతో మన పూర్ణ హృదయంతో ప్రార్థించడానికి నిర్ణయించుకోవాలి. హృదయం అంతటిని కూడా దేవుని సన్నిధిలో కుమ్మరిస్తూ ప్రార్థించాలి. దేవుని వాక్యాన్ని పఠించాలి, ధ్యానించాలి, దేవుని చిత్తాన్ని గ్రహించాలి. ఆ చదివినటువంటి వాక్యాన్ని హృదయానికి అన్వయించుకోవాలి, హృదయాన్ని పరిశీలించుకోవాలి. ప్రతి పాపాన్ని, ప్రతి బలహీనతను ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. కీర్తన నూట ముప్పై తొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల ప్రకారం ఏకాంత స్థలంలో మోకాళ్ళుని ప్రార్థించడం ద్వారా, ఈ యొక్క దేవుని వాక్యాన్ని పఠించడం ద్వారా గొప్ప గొప్ప ఆధ్యాత్మికమైన బలాన్ని మనం, ఫలితాలు మనం పొందుకోగలుగుతాం. ఉపవాసం ఉన్నటువంటి సమయంలో ఇతరితర పనుల్లో మనసు పెట్టకూడదు, ఇతరులతో మాట్లాడకూడదు. దేవుని వాక్యాన్ని చదువుచు దేవుని సన్నిధిలో సంపూర్ణంగా నిన్ను నీవు సమర్పించుకునేట మంచి ఫలితాలను ఇచ్చేటువంటిదిగా ఉంటుంది అటువంటి ఉపవాసం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. దీర్ఘకాల ఉపవాసం వల్ల శరీరం బలహీనత అనగా తలపోటు, కడుపు తిప్పడం వంటివి కలగకుండా ఉండటానికి ఏం చేయాలి? నీళ్ళు తాగాలి. నీళ్ళు తాగడం తప్పు కాదు, ఉపవాసం ఉండి నీళ్లు తాగాలి. దీర్ఘకాల ఉపవాసాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా నీళ్లు తాగాలి, లేదంటే తలపోట్లు వస్తాయి, కడుపు తిప్పడం ఇవన్నీ జరుగుతుంటుంటాయి. ఎందుకంటే మన శరీరాలను బాధ పెట్టుకోవాలని చెప్పి, బలహీనపరచుకోవాలని చెప్పి దేవుడు కోరడం లేదు ప్రియులారా. మన శరీరాలు ఆరోగ్యంగా ఉండాలని, అవి దేవుని ఆలయాలుగా ఉండాలని చెప్పి దేవుని ఆశ. మొదటి కొరింథీ మూడు పదహారు పదిహేడు ప్రకారం ఉపవాస సమయాల్లో మనం ఆహారం మానేసి ఎక్కువ నీరు త్రాగటం వల్ల మీ శరీరంలో ఉన్నటువంటి అవయవాలు, జీర్ణ వ్యవస్థ శుద్ధీకరించబడతాయి.
ఉపవాస ప్రార్థన సమయంలో నిన్ను నీవు పరీక్షించుకుంటావు, దేవుని చిత్తాన్ని కొరకై వేడుకుంటావు. అంత మాత్రమే కాకుండా ఇతరుల కొరకు, నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు, సాతాను బంధకంలో బంధించబడిన వారి కొరకు నువ్వు విజ్ఞాపన చేయటం కూడా అవసరం. హల్లెలూయా. ఎప్పుడు నా కోసమే, నా జాబే, నా బిడ్డ, ఇది కాదు, ఇతరుల కొరకు కూడా ప్రార్థించాలి. అలా ప్రార్థించేటువంటి అవసరం ఉన్నది. అలా ప్రార్థించేటువంటి సమయం అయి ఉన్నదన్నమాట. కాబట్టి ఉపవాసం ఉన్నప్పుడు మన కొరకు మనం ఉండటం కాదు, ఇతరుల కొరకు కూడా ప్రార్థించేటువంటి వారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు చాలా అమూల్యమైనటువంటి సత్యాలు మీరు నేర్చుకున్నారని చెప్పి నేను నమ్ముతూ ఉన్నాను. ఉపవాసం ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఉపవాసం ఎంతకాలం ఉండాలి, ఉపవాస సమయాన్ని ఎలా గడపాలి, ఈనటువంటి విషయాలు మనం నేర్చుకున్నాం. ఈ విషయాల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.